రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు కుషాయిగూడ ట్రాఫిక్ సీఐ ఎన్.ఎల్.ఎన్. రాజు ఆధ్వర్యంలో తులసి హాస్పిటల్ వద్ద పోలీస్ అమరవీరుల స్మారక ర్యాలీ నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారి సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా సీఐ ఎన్.ఎల్.ఎన్. రాజు మాట్లాడుతూ, శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలను అర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని అన్నారు. ప్రజల రక్షణ కోసం ప్రాణాలను పణంగా పెట్టిన పోలీసు సిబ్బందిని ప్రతి ఒక్కరూ గౌరవంగా స్మరించుకోవాలని పిలుపునిచ్చారు. ట్రాఫిక్ నియమాలు ఖచ్చితంగా పాటిస్తేనే ప్రమాదాలు తగ్గుతాయని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఇన్స్పెక్టర్ రుద్వీర్ కుమార్, ఎస్ఐ మధు, లింగారెడ్డి, భాస్కర్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకుని మేము వారోత్సవాల కింద చేస్తున్నాము. మనకి ఈ 21st October దగ్గర నుంచి ఈ 31st October వరకు కూడా మొత్తం కంప్లీట్గా ఈ మాకు వారోత్సవాల కింద మా డిపార్ట్మెంట్ నుంచి, హెడ్ నుంచి కూడా మాకు ఆర్డర్స్ ఉన్నాయి. సో దానివల్ల మేము మొత్తం కంప్లీట్గా ఈ వారోత్సవాల కింద జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మా ఆటో, మాకు ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆటో అడ్డాలు, నెక్స్ట్ లారీ అడ్డాలు ఎవరెవరైతే ఉంటారో అలా ఇలిటరేట్ పీపుల్స్ అందరినీ పిలిపించి వాళ్ళని కొద్దిగా గైడ్ చేయడం జరిగింది. వీళ్ళు అంటే ఏ రకంగా వాళ్ళు వర్క్ చేయాలి, ఏ రకంగా ఉంటే బాగుంటుంది రోడ్డు పైన వెళ్ళేటప్పుడు. యాక్చువల్గా ఈ రోడ్డు మీద ఆపడం అనేది యాక్చువల్గా ఏముందంటే, పబ్లిక్ ఎవరైతే పర్చేసింగ్ కోసం వస్తున్నారో, ఇప్పుడు యాక్చువల్గా ఆఫీస్ నుంచి వెళ్ళి ఆయన ఇంటికి వెళ్తూ ఏ ఫ్రూట్లు కొనాలనో ఏదో ఇది చేస్తాడు ఆయన, లేదా ఇంట్లో ఆవిడ ఏదో చెప్తుంది, ఆ కొనుక్కోనిక కన్సర్న్ షాప్ దగ్గర ముందే రోడ్డు మీదే గబుక్కున ఆగేసి దిగుతున్నాడు. అది యాక్చువల్గా చదువుకున్న ఆయన అదే పని చేస్తున్నాడు, చదువులేని ఆయన అదే పని చేస్తున్నాడు. మీరు అన్నట్టుగా దాని వరకు అయితే మాత్రం కొంచెం అది ఎడ్యుకేట్ చేయాలి అందరు. నేను ఆ ఎడ్యుకేట్ చేసే ప్రాసెస్ నడుస్తుంది. అట్లానే అబ్స్ట్రక్ట్ అయిన వాటికి మేము ఆల్రెడీ మాకు క్రేన్ అనేది ఉంటుంది. ఆ క్రేన్ వెళ్ళి అలా ఎవరైతే రోడ్డుకి అడ్డంగా పెట్టి స్టాపింగ్ చేస్తున్నారో ఆ వెహికల్స్ తీయించడం, లిఫ్ట్ చేయడం, 41 సిపి యాక్ట్లో కేసులు రాయటం, ఇవన్నీ కూడా చేస్తున్నాం.
ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.